ఇక్కడ పేతురు అంటున్నాడు, యేసుప్రభు వారు అడుగుతున్నారు, నన్ను గూర్చి జనులేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారంటే పేతురు అంటున్నాడు, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను.
దేవుని కుమారుడైన క్రీస్తువని చెప్పెను.
నేను అనుకుంటున్నాను ప్రభు, నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడివి, నీవు క్రీస్తువి, మేము కనుగొన్నది నిన్నే, నువ్వు మెస్సియావి, రావాల్సిన మెస్సియావి నీవే అని చెబుతూ అక్కడ పేతురు అంటున్నాడు, నీవు క్రీస్తువి, నీవు క్రీస్తువి అని అంటే అక్కడ యేసు ప్రభువారు పేతురును గూర్చి పేతురువు అని అంటే పేతురు అనే పదానికి కింద ఫుట్ నోట్లో ఏమని అర్థం ఉందని అంటే పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థం.
మరియు నీవు రాయి అని అర్థం.
రాయి, రాయి వేరు, బండరాయి వేరు. గుర్తుపెట్టుకో, ఏంటది? రాయి వేరు, బండరాయి వేరు, గులకరాయి వేరు.
రాయి వేరు,
చాలా తేడా ఉంది రాళ్ళలో, చాలా తేడా ఉంది. నున్నపు రాళ్ళు ఉంటాయి అన్నమాట. దావీదు కూడా గొలియాతుని చంపడానికి ఐదు నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు అనమాట. ఆ ఒడిశాలో వాడటానికి ఐదు నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు. ఇక్కడ పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థము.
అర్థము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే చిన్న రాయి, పెట్రోస్, చిన్న రాయి అని అర్థము. చిన్న రాయి లాంటి స్థిరము లేని పేతురు జీవితాన్ని స్థిరము కలిగిన పెద్ద బండరాతిగా అతను మార్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా జీవితం కూడా విశ్వాసంలో స్థిరం లేదు, నా జీవితంలో ఆశీర్వాదంలో ఆశీర్వాదంలో స్థిరం లేదు, దేంట్లో ఆరోగ్య విషయంలో స్థిరం లేదు, అప్పుల విషయంలో స్థిరం లేదు, అప్పుల మీద అప్పులు, సమస్యల మీద సమస్యలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు, వేదన మీద వేదన అని నీవు అనుకుంటున్నావేమో. నీవు దేవుని సన్నిధిలో ఉన్నావు కనుక పేతురు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తును వెంబడిస్తున్నాడు కాక చిన్న రాయి లాంటి పేతురు జీవితాన్ని స్థిరమైన బండరాయిగా మార్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పేతురు అని పేరునకు గ్రీక్లో పెట్రోస్, పెట్రోస్, పెట్రోస్ అంటే చిన్న రాయి అని అర్థం. దాన్ని దేవుడు ఏ విధంగా మార్చాడంటే పెట్రో అంటే పెద్ద బండరాయిగా. పెద్ద బండరాయిని ఎవరైనా కదిలించగలుగుతారా? కదిలిస్తారు. దేంతో కదిలించాలి? పనిముట్లు వాడాలి. దాన్ని సగం చేయటమో లేకపోతే కట్ చేయటమో అలా చేసి దాన్ని కదిలిస్తారు. లేకపోతే అది కదిలించడము అసాధ్యము. అలాగే కదలని స్థిరమైన విశ్వాసంగా పేతురు జీవితాన్ని మార్చాడు.
మన
దేవుడి జీవితాలను కూడా అట్టి విధంగా మార్చబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ బండ మీద అంటే పేతురు మీద సంఘం కట్టడం కాదు, పేతురు సంఘం కట్టడానికి ఒక బండరాయి మాత్రమే, ఒక రాయి మాత్రమే.
సంఘం.
మనం ఏదైనా ఇంటికి పునాది వేసేటప్పుడు ఏం చేస్తాం? ఒక్క రాయి వేస్తామా? చాలా రాళ్ళు వేస్తాం. పునాదికి చాలా రాళ్ళు వేస్తాం అనమాట. చాలా అలాగా ఒక రాయి మాత్రమే పేతురు మీదే దేవుడు సంఘాన్ని.